V one News వాస్తవాలకై ముందడుగు twenty four seven.
Welcome to V one News Telangana. మురికి కాలువల లోపల నుంచి కుళాయి పైప్ లైన్ కలుషితమవుతున్న మంచినీరు, కుళాయి ద్వారా మంచినీరు రాక కాలనీ వాసుల ఇబ్బందులు. తొమ్మిదవ వార్డులో తీవ్ర నీటి కష్టాలు. పంచాయతీ అధికారులకు చెప్పినా పట్టించుకోని తీరు. నీటి కష్టాలతో సాలూరా మండలం. సాలూర మండల కేంద్రంలోని తొమ్మిదవ వార్డులో నీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. కాలనీ వాసులు ఎన్ని సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ అధికారులకు మొరపెట్టుకున్నా నీటి సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా అద్దం పడుతుంది. మురికి కాలువల లోపల నుంచి కుళాయిల పైప్ లైన్లు ఉన్నాయి. లీకేజీ ద్వారా నీరు కలుషితమై రావడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుళాయిల ద్వారా మంచినీరు అతి తక్కువగా వస్తుండడంతో నీళ్లు సరిపోక కాలనీ ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. అనేక సార్లు పంచాయతీ వారికి మొరపెట్టుకున్న త్రాగునీటి సమస్య పరిష్కారం కావడం లేదంటూ కాలనీ వాసులు మండిపడుతున్నారు. దీంతో గురువారం కాలనీ మహిళలు నీటి సమస్య పరిష్కరించాలంటూ నిరసనకు దిగారు. అయినప్పటికీ అధికారుల పట్టింపు లేనట్టుగా వ్యవహరిస్తూ నీటి సమస్య పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు అనడానికి అతిశయోక్తి లేదు. అప్పుడు చేస్తాం, ఇప్పుడు చేస్తామంటూ మాయ మాటలు చెప్తూ చేతులు దులుపుకుంటున్నారే తప్ప మంచినీటి సమస్య సరఫరా పరిష్కారం మాత్రం చేయలేకపోతున్నారు. సమస్య పరిష్కారం ఎందుకు చేయలేకపోతున్నారన్న విషయంపై అంతుపట్టడం లేదంటూ కాలనీ వాసులు ఆగ్రహానికి లోనవుతున్నారు. తక్షణమే మంచినీటి సమస్య పరిష్కరించినట్లయితే డివిజన్, జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదు చేయవలసి వస్తుందని కాలనీ వాసులు హెచ్చరించారు. పారిశుద్ధ్య లోపాలు గ్రామంలో తీవ్ర స్థాయికి చేరాయి. దోమల బెడద తీవ్రతమవుతుంది. విష జ్వరాలతో ప్రజలు మంచాన పడుతున్నారు. ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు.
అంతే కొడుక.
ఎన్ని రోజుల నుంచి అమ్మ?
ఇప్పుడు నెల ఏం నెల రెండు మూడు నెలలు అవుతుంది
నీళ్ళు రాకొచ్చింది ట్యాక్.
రాకొచ్చింది సారు. ఆ వాడికెళ్ళి మొయ్యాలంటే నాకు చేత కాదు, వీడికెళ్ళి పట్టుకొచ్చుకుంటున్నా ఉప్పు నీళ్ళు.
చెప్తే పంచాయతీలో చెప్తే ఏమంటున్నారు?
ఇక పంచాయతీలకు పోవాలి కొడుక, నీకు అబద్ధమాడు ఏంటికి ఇజ్జి పటేల్కి మాత్రం రెండు మూడు మాటలు అన్నా
విజయ్ పటేల్కి చెప్పిండ్రా?
చెప్పిన.
చెప్తే ఏమన్నారు?
ఇవి మోటార్లు పెడుతున్నారు నేనేం చెయ్యాలా అంటాడు. మరి కట్టుకుంటాడు అయితే మంచిగానే కట్టుకుంటాడు.
సరే, ఏం కట్టుకుంటారు?
గరపట్టి నల్ల బిల్లు
గల్పల్లి నల్ల బిల్లు అనేది తీసుకుంటారు. ఓకే. మీరు
వీళ్ళ గురించి కూడా మోరు తీయరు. ఈడిదీడ తీసిపోయిరు మొన్న, ఈడ తీయమంటే తీయకపోయి.
కావాలని వచ్చిండ్రా?
ఇక వాళ్ళ ఇష్టం మాట, మనం వాళ్ళ వాళ్ళకి ఏమంటాం కొడుకు, చిన్న మందికి ఏమంటాం అనరాదు కదా, మా బరబరి అంటున్నారు.
ఒకరోజు నల్లలు వస్తాయి, ఒకరోజు నల్లలు రావు. ఈ మోరంతా అటు దింగాన ఇటు దింగాన తీస్తారు. ఒకరు ఒకసారి తీస్తారు, అస్సలు తీయరు. మొత్తం దింగాన అయిపోయిందాక మోరి తీయరు. ఓట్ల టైంలో ఇంటికి వస్తారు, పని అయినా కానీ చేస్తలేరు, ఏం చేస్తలేరు. మాకు నీళ్ళు వస్తలేవు చక్కగా, ఏం వస్తలేవు. ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, బోర్ నీళ్ళు. అవి తా ఊడవగలి తాగనీకి కూడా నీళ్ళు అవి మంచిగా అనిపిస్తలేవు. దింగాన మోర్లకి పైప్ లైన్ ఉన్నది నీళ్ళదంతా. ఇది చూడండి, ఇగో బోర్ నీళ్ళు కూడా చక్కగా వస్తలేవు, మోరీ నీళ్ళే ఉన్నాయి. మొత్తం దింగాన ఉన్నది, మోరే ఉన్నది, గడ్డి బిడ్డి అన్ని. చెప్తే పట్టించుకోరు, చెయ్యరు.
మీరు ఎవరికైనా చెప్పిండ్రా? చెప్పిండ్రా ఎవరికైనా?
చెప్పినాం విజి పటేల్ ఇంకా
ఏమన్నారు విజి పటేల్?
సరే అంటారు, అయిపోయా. వస్తారు, లేకుంటే వస్తే వస్తారు, లేకుంటే రారు. ఇక నీళ్ళు చక్కగా వస్తలేవు, మొత్తం మోరు నీళ్ళు వస్తున్నాయా, నల్ల నీళ్ళు వస్తున్నాయా, బోర్ నీళ్ళు వస్తున్నాయా తెలుస్తలేవు.
నీళ్ళు వస్తున్నాయి మరి?
మోర్లు తీస్తున్నారు, అవి చెత్త ఎత్తకొచ్చింది. మోర్లు తీసుకున్న వాళ్ళు ఎత్తకొచ్చింది. మోర్లు ఎన్ని రోజులు అయితే ఒక్కో పరి నెలల్లో అయితే బి తీయకొచ్చింది.
చెప్తే ఏమంటున్నారు?
చెత్తకు చెప్తే ఇగో వస్తామంటున్నారు, రాకొచ్చింది, వస్తామంటున్నారు, రాకొచ్చింది. ఆడ అట్లనే ఉన్నాయి చూపిస్తున్నాడు. ఆడ తీసుకుంటే ఇంకా నీకు బాగుంటుంది. నెల అయినా ఆడ మా ఇల్లు ముంగట ఎండిపోయినాయి, మళ్ళీ మోర్లేనే పడుతున్నాయి అన్నీ. తీసిన చెత్త మోర్లే పడుతున్నాయి, ఎత్తుకపోకొచ్చింది.
చెప్పు.
మాకు మోరి లేదు, మోరి కట్టాల. ఎంతకని పైపులు తెచ్చేసుకోవాలా? ఆ పక్కకున్న ఈ పక్కకు లేదు, ఒక బజార్ నల్ల కూడా లేదు మాకు. మేము గరీబ్ పరిస్థితి, ఏం చేయాలో? ఒక పెన్షన్ లేదు, ఏం లేదు. వచ్చినప్పుడు తల ఊపుతారు అయిపోయి వేస్తామని ఇస్తామంటారు అయిపోయి అంతే. వాళ్ళు గెలుస్తారు పక్కకు సీట్లు వచ్చా అంటే గెలుస్తారు, పక్కకు కూర్చుంటారు.
ఎవరు పట్టించుకోకొచ్చిండ్రా?
ఎవరు పట్టించుకోకొచ్చిండ్రు?
మీరు చెప్పిండ్రా?
వచ్చినప్పుడు చేస్తామమ్మా, వాళ్ళకేం సీట్లు ఇయ్యి హాట్లు ఇయ్యి అని అన్నాం మేము. వచ్చే వాళ్ళు ఇచ్చుడు మాకు
మీకు బెదిరిస్తారంట కదా వచ్చి.
అవసరమా? మరి అన్నారు. నేను మోరి కట్టిన దాకా గరపట్టి కట్టా అన్న అంతే. మోరి ఎప్పుడు కడతారు అప్పుడు కడతా అన్న నేను.
ఫుల్లు నీళ్ళు వస్తుండే బందర కూడా నీళ్ళు రాకుండే.
అవే నడిచేస్తాయి అంటున్నారు ఆడ అంట. ఎట్లా వస్తాయి నడిచి?
ఒక బిందె కోసం బిందె కోసం పోవాలి.
ఓదిచ్చి ఇచ్చిండ్రు మాకు.
ఇప్పుడు కాలు అయితే నడరావు, ఏం చేయాలి మరి? ఒక బిందెకు ఆగండికి పోతాము. ఈ ఉప్పు నీళ్ళు మాత్రం గుడికే పెట్టుకుంటే ఆ నీళ్ళకి అప్లికేషన్ పెడితే ఒక పైపు పీకేసిండు అయితే వెనకాల వచ్చి పెట్టిండు.
మరి ఏమో.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.